ఇది ముదిగుబ్బ మండలం విలేజ్ మల్లెపల్లి గ్రామంలో ఉన్నాము.
మల్లేపల్లి.
రైతు సూర్యనారాయణ గారి పొలంలో ఉన్నాము. మస్కుమిలాన్ ఇది రెండు నెలల పంట క్రాపు. మన దగ్గర నుంచి నానో పవర్ అనేది వాడడం జరిగింది. ఈ నానో పవర్ కూడా ఆయన ఎకరానికి ఎట్లా వాడాడో ఒకసారి ఆయన మాటలోనే తెలుసుకుందాము. రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా చెప్పండి. చెప్పండి సార్, ఒకసారి ఎట్లా వాడారు ఇది?
రిజల్ట్ అయితే బాగానే ఉంది.
ఉమ్.
ఎకరాకు ఇది యాభై లీటర్లు తెచ్చినా నేను.
యాభై లీటర్ కానీ తెచ్చారు, నాలుగు ఎకరాలకి ఎక్కిచ్చారా?
నా నాలుగు ఎకరాలకు వదిలినాను. నాలుగు ఎకరాలకు
ఓకే సార్, మీకు ఎట్లా కాంటాక్ట్ అయ్యాము, ఇది ఎట్లా తెలిసింది మీకు?
మేము ఫేస్బుక్ ద్వారానే చూసి నీకు ఫోన్ చేసింది జరిగింది.
చూసారు ఫేస్బుక్లో. ఉమ్. ఓకే, ఎట్లా వాడారు సార్ ఇది?
మామూలు డ్రిప్పు వాటర్
డ్రిప్కి ఇచ్చారా? ఆ డ్రిప్కి ఎంత ఇచ్చారు? ఎకరానికి ఎంత ఇచ్చారు?
ఎకరాకు ఐదు లీటర్లు ఒక ఒక ఐదు లీటర్లు రెండు రోజులు అట్లా వదిలిన.
ఐదు లీటర్లు పెట్టారు. ఓకే, మీకు రిజల్ట్ ఎన్ని రోజులకు కనిపించింది సార్ ఇది?
నాలుగైదు రోజులకు కనిపించింది.
నాలుగైదు రోజులకు కనిపించింది. ఓకే, మీరు వాడిన ఇంత ముందు పంటకి ఇప్పుడు ఇది వాడిన తర్వాత ఏమైనా డిఫరెన్స్ కొంచెం?
పర్లే,
పర్లేదు, మీకైతే కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది అంటున్నారు.
అవునవును.
ఓకే సార్, ఒక్కసారి ఆ, అంటే మీరు ఇచ్చే సూచనలు ఇంకా ఎవరికైనా ఇది వాడే వాళ్ళకి చెప్తారా ఏమన్నా రైతులకి? అంటే దీని వల్ల ఎట్లా పనిచేస్తుంది అనేది ఏమన్నా?
పని అయితే చేస్తుంది, బాగుంది.
ఉమ్.
మామూలుగా కెమికల్కు ఎత్తుకుంటే రేటు పరంగా కూడా కొద్దిగా సేవ్ అవుతుంది.
ఓకే.
మామూలు ఇరవై లీటర్లు క్యాన్ మేము ఇక్కడ తెచ్చుకున్నా కానీ అది రెండు వేల ఎనిమిది వందలు మూడు వేల రూపాయలు పడుతుంది, మూడు వేల రూపాయలు పడుతుంది.
ఉమ్. మూడు వేల రూపాయలు పడుతుంది. ఓకే,
కాబట్టి దానికి దీనికి తేడా వస్తుంది.
తేడా వస్తుంది. ఓకే,
అవును, అలా.
ఇప్పుడు రైతు మాటల్లో ఈ విధంగా ఉన్నది. వాళ్ళు వాడిన పొలం అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ విధంగా ఉంది మస్క్ మిలాన్ క్రాప్ వచ్చేసి. ఇది రెండు నెలల పంట, దాదాపు ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఆల్మోస్ట్ ఎండింగ్ చేసుకొచ్చింది. మంది దాదాపు నాకు ఇరవై రోజుల ముందు క్రితం నుంచి ఆర్డర్ చేశాడు రైతు.